రెడ్డి గారు దళితుడుగా ఉన్న సీనియర్ మంత్రి అయినా చాలా రాజకీయ అనుభవం ఉన్న వారి మీద కూడా కామెంట్ చేసిండ్రు. ముఖ్యమంత్రి గారైతే ఎల్ఓపి గారి మీద కామెంట్ చేసిండ్రు. శాసనసభ సాంప్రదాయాల ప్రకారం లోపల ఏ విధంగా మాట్లాడాలో అదే విధంగా మాట్లాడమనండి. మేము మామూలు లెక్కలు చెప్తుంటే కూడా తట్టుకోలేకపోతున్నారు. వారు బుక్లో చెప్పిన లెక్కలు చెప్పినా, బుక్లో చెప్పిన సూక్తులు చెప్పినా, బుక్లో చెప్పిన ఇతర అంశాలు చెప్తే అది కూడా తట్టుకోలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కొత్త సభ్యులైనా నేర్చుకోవాల్సింది తప్ప ఇదే ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులతో సహా వాళ్ళు మాట్లాడుతున్నారంటే చాలా శోచనీయం.
వెహికల్ నేరానా?
అదే కాకుండా స్పీకర్ గారు మాకు రిస్క్యూకి వచ్చేసి ఇవాళ మాకు ఇచ్చిన పాత్ర ప్రతిపక్ష పాత్రలో ఏదైతే ఎక్కడైతున్నదో వాటిని లేవనెత్తాల్సిన అవసరం మాకు ఉంటది.
ఓకేనా? ఓకే ఓకే.
మేమేం దుర్భాషలు ఆడట్లే, మేమేం తప్పులు మాట్లాడట్లే, మేమేం లెక్కలు లేకుండా మాట్లాడట్లే. మాకున్న అంశాలతో లెక్కలతో వాళ్ళు ఇచ్చిన పుస్తకాలతోనే మాట్లాడుతుంటే ఇవాళ శ్రీహరి గారి మీద వాళ్ళు దుర్భాషలు ఆడినారు, దాన్ని ఖండిస్తున్నాం. శ్రీహరి గారిని మాట్లాడిన దాన్ని ఖండించాలని చెప్పేసి అంటే పరిశీలిస్తా అంటూ అంటున్నారు స్పీకర్ గారు.
కెమెరా నాకు రెడీ చేసి పెట్టు.
ఏం పరిశీలిస్తారు?
వస్తారంట, అరెస్ట్ చేస్తారంట, రెడీ పెట్టు. నేను ఫోన్లో వీడియోలు తీస్తున్నా, నీకు కూడా పంపిస్తాను.
మాట్లాడింది సక్కంగా అక్కడే ఉన్నది. దాని గురించి అదే ముఖ్యమంత్రి గారు ఎల్ఓపి గారి మీద మాట్లాడిన దుర్భాష, అసభ్య పదజాలం ఇది సరైంది కాదు.
సరే.
దాన్ని కూడా ఖండిస్తున్నాం. దాన్ని కూడా తొలగించాలని మేము ఇక్కడ మాట్లాడి పది సంవత్సరాలుగా ఇదే శాసనసభలో రెండు వేల పద్నాలుగు తర్వాత ఇక్కడ దాకా మాట్లాడించే అవకాశం మేము ఇచ్చినాం. ఐదుగురు సభ్యులైనా గంట గంటన్నర మాట్లాడిచ్చినాం. కానీ ఇవాళ ముప్పై నిమిషాలు కానీ ఐదు నిమిషాలు మాట్లాడితే పది నుండి పదిహేను కట్లు. ఎందుకంటే భయం? ప్రజలకు వాస్తవాలు చెప్తుంటే ఎందుకు భయం అని అడుగుతున్నాం.